మనకంటే ఆత్మీయతలో కానీ, భక్తిలో కానీ, ఆత్మల సంపాదనలో కానీ, దేవుణ్ణి ప్రేమించడంలో కానీ, ఆరాధించడంలో కానీ, సేవించడంలో కానీ, అవసరమైతే దేవుని కోసం చచ్చిపోవడానికి కానీ నంబర్ వన్లో వీళ్ళే ఉంటున్నారు. అదే నా బాధ అంతా. వీళ్ళు అందులో ఆయన చెప్పనే చెప్పాడు బైబిల్లో, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అంటే ముందు పుట్టినోడు ఆదాం, తర్వాత పుట్టింది హవ్వ. ఆ వచనాన్ని దీనికి కానీ మనం ఉప ఉపయోగించగలిగితే, ఆపాదించగలిగితే, మొదటి వారు కడపటి వారు అనగా ఆదాము, కడపటి వారు మొదటి వారు అనగా హవ్వ. ఎప్పుడు కూటమి పెడితే అప్పుడు రెడీగా ఉంటారు వీళ్ళు. వాళ్ళేం ఆదివారం కూడా సరిగ్గా రారు. ప్రార్థన అంటే ధన్మని ముసుగేసుకొని ప్రభా స్తోత్రం అని వెంటనే కనెక్ట్ అయిపోతారు వీళ్ళు. వాళ్ళేమో ప్రార్థన మీరు చేసుకోండి, మరి రేపు తేడా పడిద్ది అక్కడ, ఏం చేసావనయ్యా నీ కిరీటం ఇయ్యాలంటాడు. ఏముంది ప్రభా ఇస్తే లేకపోతే లేదు, ఇక్కడ అన్నట్టు అంటాడు ఆడు కూడా. అందుకని కొంచెం పురుషులారా జాగ్రత్త పడండి, కనీసం ఈక్వల్ పొజిషన్లో రావడానికన్నా జాగ్రత్త పడండి. నేను చెప్పేది షో కాదు సుమి, జోక్ కోసం చెప్పట్ల, రియల్ నేను చెప్పేది. పరిచర్యలో మిగిలారు వాళ్ళు, స్త్రీలు మిగిలారు, ఆత్మల సంపాదనలో మిగిలారు, క్రీస్తు కొరకు అంకితం అవటంలో మిగిలారు, దేవుణ్ణి ప్రేమించడంలో మిగిలారు, భక్తిలో మిగిలారు, ఆత్మీయతలో మిగిలారు, పరిశుద్ధతలో మిగిలారు, ప్రభు కోసం ప్రాణం పెట్టుటలో మిగిలారు, త్యాగం చేయటంలో మిగిలారు. మనంత మనకంటే రెండంతల పని చేస్తూ ఉన్నారు. దీనంతటికి ఫలితం రేపు ఉంది. అక్కడ కనబడుతున్న ఈ ప్రపంచమే ఒకనాటికి శూన్యమైంది, కానీ అదృశ్యంగా ఉన్న ఆ ప్రపంచమే తెర మీదకు వస్తుంది. అదే రియల్గా జరగబోతున్నది. జోక్ కాదు, సీరియస్. జాగ్రత్తగా ఉండాలి. మీరు బాగానే ఉన్నారులేమ్మా, వాళ్ళకి చెప్పుకుంటున్నా, నా జాతి రత్నాలకు చెప్పుకుంటున్నా. మీ డాడీ మా డాడీ ఎవరు? మరి డబ్బులే ఇస్తాడు. ఆ ఏజ్ మనకు రావాలి. వచ్చినప్పుడు నువ్వు అడిగేవి, ప్రస్తుతం అడిగేవి, ఊహించేవి, వీటన్నిటికంటే ఆయన నీ కొరకు సిద్ధపరిచింది రేపు నీ ముందుకు తెచ్చినప్పుడు నువ్వు ఆశ్చర్యానికి, విభ్రాంతికి గురవుతావు. ఈ భూమి మీద జీవితంలోనైనా అక్కడ జీవితంలోనైనా ఏ దేవుడు మనల్ని ప్రేమించి మనకు సిద్ధపరిచినవి శ్రేష్టమైనవి. అవి నీ నా ఆలోచనలకు తగ్గవి కాదు, ఎంతో ఉన్నతమైనవి.
మన ఊహలకు మించిన విషయాలు మన కోసం దాచిపెట్టాడు దేవుడు. విశ్వాసంతో నమ్మితే, నమ్మి విశ్వసించితే స్వతంత్రించుకుంటావు. ఆ ఏమోలంటే నీ కర్మ అంతే కలిద్ది. చెప్పు, ఉందా లేదా? దేవుడు దాచిపెట్టాడా? ఎంతమంది నమ్ముతారు? చెప్పు, విశ్వాసంతో చేయొద్దు. ఆమేన్. నీకు అవన్నీ అనుగ్రహించబడును గాక. నీకు స్వతంత్రింపజేస్తాడు ఆయన. పైన చెప్పాడు ఎన్ని విషయాలు నీ కోసం సిద్ధపరిచాడు దేవుడు. ప్రార్థన నీకు చేత కాదు, అందుకు ఆత్మ నీ బలహీనత చూచి నీలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. నీ పక్షంగా ఆత్మ విజ్ఞాపన చేస్తున్నాడు. నీ నీ ప్రత్యక్షత కొరకు భూమి మిగుల, ప్రకృతి మిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉంది. నిన్ను ఆయన ముందుగానే ఎరిగాడు, పిలిచాడు, నిర్ణయించాడు, మహిమపరుస్తున్నాడు. మహిమపరుస్తాడు. రేపు నీకు చాలా ఉన్నతమైన స్థితి ఉంది. ఇంత చేస్తే ఇంకా ఏమంటావు నువ్వు? ఇట్లుండగా ఏమందుము? ఇంత ప్లాన్ ఉంటే ఏమందుము? మొదటి ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసింది. ఇక రెండో ప్రశ్న మీరే చదవండి.
దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
ఇప్పుడు ప్రతి విషయంలో నా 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 జీవితం ఒక సాక్ష్యం అండి. మీ మీరు మీలో కూడా మీరేదో కొంచెం ఆశిస్తే దేవుడు ఇంత చాలా ఇచ్చింది పొందుకుని ఉంటే ఎవరన్నా చేయొత్తండి. నేను కొంచెమే ఆశించాను అన్నయ్య, నాకు చాలా చేశాడు దేవుడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అమ్మా అవునా, మీరు కొంచెమే ఆశించారు, దేవుడు చాలా చేశాడా? అయితేనే చేయొత్తండి. బా, దేవుని కృతజ్ఞతాస్తుతులు. ఇంతమంది ఉన్నారు. నేనేమడిగా, నా బ్రిక్స్ కంపెనీ దీవించు ప్రభా అన్న. చూడు నా తెలివి చూడు, బ్రిక్స్ కంపెనీ ఒకటి పెట్టాను, బాగా దీవించు, వ్యాపారం బాగా జరిగేటట్టు చేయను. ఒకవేళ ఆయన ఆమె అని అక్కడే కూర్చోబెడితే నన్ను, ఒక పక్క ఫ్లయాష్ డస్టు, ఒక పక్క ఇసుక, ఒక పక్క అది అన్నీ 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 కలిసి అక్కడ కూర్చొని ఏదో గదిలో కూర్చొని ఉండేవాడిని. వర్క్ జరిగేది, పైసలు వచ్చాయి. ఇక రాళ్ళ లెక్కలు చూసుకుంటూ కూర్చునేవాడిని. కానీ దేవుని ఆలోచన ఏంటి? నిర్జీవమైన రాళ్ళు సిద్ధపరిచి ప్రజలకు ఇచ్చుట కాదు, సజీవ రాళ్ళని సమకూర్చి జీవము గల దేవుని ఆలయ నిర్మాణములో నన్ను వాడుకోవటం ఆయన చిత్తమై ఉంది. ఎంత గొప్ప ప్లాన్ అది. నా జీవితం అంతా ఆ వర్క్ నేను చేసిన, ఆ కంపెనీని రన్ రన్ చేసిన నాకు ఏ మహిమ ఉండదు. కానీ ఈరోజు నాకు దేవుడిచ్చిన ఈ పరిచర్య ఒక్క యాభై ఆత్మలైనా ఇది నా కిరీటానికి కారణం. చిన్న విషయమా మరి?
ఒక దైవజనుడు తన మరణ పడకలో అన్నాడట, అరే నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నాకు తృప్తి ఉందిరా అన్నాడంట. ఏంటి తృప్తి అంటే, చాలా తృప్తిరా, ఇంకా అవకాశం ఇస్తే చేద్దామని ఉంది కానీ సరే ఆయన చిత్తం, చేసినంతవరకు తృప్తి ఉందిరా. ఏంటంటే ఆయన ఒక వీడియో చూపించి అందులో ఆత్మలు చూపించి, నా ఆత్మలు రాయి, నాయి నాయి, నేను గెలిచిన ఆత్మలు, నేను సాధించిన ఆత్మలు నా ప్రియుడి కోసం ప్రియుడి కోసం నేను సంపాదించిన ఆత్మలిగో ఆత్మలిగో తృప్తిగా వెళ్ళిపోతారని నేను అన్నాడట. ఈ ఆత్మలు నాయిరా, నా యేసయ్య నాకు ఇచ్చాడు, ఈ ఆత్మల్ని రక్షించడానికి నన్ను వాడుకున్నాడు, ఈ ఆత్మల సంపాదనలో దేవుడు నాకు కృపనిచ్చాడు. అంటే ఏంటి? కష్టపడి రైతు వ్యవసాయం చేసి బస్తాలు బస్తాలు ఒడ్లు సంపాదించి అన్నీ పేర్చి, ఇవి దేవుడు నాకు అనుగ్రహించినవి, ఇవి నాకు ఇచ్చినవి. అట్లాగే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము ఈ ఆత్మలో నాకు ఇచ్చాడు ధన్యత, తృప్తి. ఇవి నాయి అని నేను అనను కానీ నన్ను వాడుకొని చాలా ఆత్మలకు మేలు చేశాడు నా యేసయ్య, అది నా తృప్తి. అట్లా కాకుండా నేను ఆ రాళ్ళ దగ్గర కూర్చుంటే అసలు అది ఎక్కడ ఇది ఎక్కడ? అట్లాగా మన బ్రెయిన్లో ఉన్న ఆలోచనలన్నీ అలా ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఆలోచించేవి నువ్వు ఆశించేవి కూడా అంతే ఉంటాయి. కానీ దేవుడు నీ కొరకు దాచిపెట్టినవి భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంత గొప్పగా ఉంటాయి. అవి అందిన నాడు, ఆ స్థితికి నువ్వు వచ్చిన నాడు విభ్రాంతి నొంది అప్పుడు మయంపరుస్తావు నువ్వు దేవుణ్ణి గంభీరంగా. ఓకేనా? నెమ్మదిగా ఉండిగా రెండో పాయింట్కి వద్దాం. ఏంటి ప్రశ్న ఏంటి?
దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
ఎవడు మరాడు? చూడండి, మనుషుల పక్షంగా మనుషులు ఉంటారు. మనుషుల బలం ఎంత, మనుషుల శక్తి సామర్థ్యాలు ఎంత? నాసికారంధ్రములలో జీవవాయువు కలిగిన వాళ్ళు. ఏ చిన్న సమస్య వచ్చిందో అంతే శవమైపోతారు. ఈ విశ్వమంతటి నిర్మాణకుడు దేవుడు. ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని ఇంకొకటి జయించగలిగిద్ది.
ఇప్పుడు ఉదాహరణకి జంతువులన్నింటిలోనికి పెద్ద సైజు ఏది? ఏనుగు అనుకోండి. ఇక ఏనుగుని ఏది జయించలేదా? ఏనుగుని సింహం భయపెట్టిద్ది, సింహాన్ని భయపెట్టే మరికొన్ని ఉంటాయి, వాటిని భయపెట్టే మరికొన్ని ఉంటాయి. అట్లాగే మనుషుల్లో కూడా మనుషుల్ని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లాగే ప్రతి దానికి జయించేది ఇంకొకటి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే తాడిని తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. కానీ ఎంతటి వాడున్నా ఎవ్వరూ జయించలేని ఒకే ఒక వ్యక్తి దేవుడు. గట్టిగా ఆయన ఎవరు జయించలేరు, ఆయన ఎవరు జయించలేరు. అదేంది, యాకోబు జయించాడుగా, దేవునితో పోరాడి జయించితివి కనుక నీకు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడుగా అంటారేమో. ఏంది ఆయన జయించింది? అది కన్నీటి ప్రార్థనతో, భక్తితో పెనవేసుకొని ఆ ప్రేమతో గెలిచాడు. ఢీకొట్టమను నిజంగా దేవుణ్ణి ఢీకొట్టను పోరాడాడు తెల్లవారులు దేవునితో పెనుగులాడి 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 ఆపడాన్ని చూశాడు, ముచ్చటపడి చూశాడు అసలు యాకోబు పట్టుతో. దాని వెనుక ఒక ఆత్మీయ అర్థం ఉందిలే మనకు పాఠం కోసం. దేవుడు ఒక ఆలోచనలో ఉంటే యాకోబు ఆపోజిట్ ఆలోచనతో దేవుణ్ణే బలవంత పెట్టి లోబరుచుకోవాలని చూశాడు. కొంత కొన్నిసార్లు మనం మన చిత్తం నెరవేర్చుకోవటానికి దేవుణ్ణి లొంగదీయటానికి ట్రై చేసిన దానికి గుర్తు యాకోబు ఫైటింగ్. చూసి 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 ఆ అతనిని ఎంతకీ గెలవకుండుట చూచి తొడ గూటి మీద ఒక్కటే ఒక దెబ్బ కొట్టాడు. అంతే, గూడు వసిలింది. యాకోబు అప్పటికి రొమ్ముకు రొమ్ము అనిచ్చిన యాకోబు ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు, లొంగాడు. అప్పుడు ఆశీర్వదించి వెళ్ళాడు. కన్నీటితో దేవుణ్ణి ఆకర్షించాడు, భక్తితో పట్టుకున్నాడు, సాధించుకున్నాడు. అంతేగాని విడిగా దేవుని శక్తిని ఎదిరించి దేవునికి ఆపోజిట్లో నిలిచి ఎవడైనా మనుగడ సాగిస్తాడా? ఎందుకు? సృష్టి మొత్తం ఆయన చేతి పని, మనమంతా ఆయన సృష్టి, ఆయనేమో మన అందరి కర్త. సైతానుగాడు సైతం ఆయన సృష్టే, దయ్యాలు సైతం ఆయన సృష్టే. కొంతమంది అమ్మో చాలా శక్తివంతమైన చేతబడి ప్రయోగం అంట, చాలా శక్తివంతమైన మాంత్రిక విద్య అంట, చాలా ఎంత చాలా, దేవుడి కంటే చాలానా? అసలు ఆయన ఎక్కడా? ఆకాశ గగనాలను విశ్వం ఎంత పెద్దది, ఆకాశం, ఖగోళం, మూరతో కూడా కొలవలేకపోయాడంట ఆయన. ఎందుకు? మూరతో కొలవటానికి నిండా నాలుగు మూరలు లేదు. ఇంత పెద్ద విశ్వం, ఆయన మూరతో కొలవటానికి నాలుగు మూరలు లేదు. ఇప్పుడు ఈ బల్ల ఉంది, ఇంత పొడవు ఉంటే మూరతో కొలవచ్చు. మూరన్నర ఉందనుకో, మూరతో కొలుస్తామా? అప్పుడేం ఉపయోగిస్తాం? పెద్దగా చెప్పండి, జాన. అంటే అప్పుడు జానను ఎప్పుడు వాడతాం? మూరతో కొలిచేంత సైజు లేనప్పుడు, జానతో కొలిచే సైజు ఉన్నప్పుడు ఒక మూరన్నర ఉందనుకో, జానను ఉపయోగిస్తాం. అవునా? ఆకాశ గగనాలని జానతో కొలిచాడంటే నాకు డౌట్ వచ్చింది, మూరతో ఎందుకు కొలవలేదని. ఆయనే తెలియజేయడు, మూరతో కొలవటానికి నిన్న రెండు మూరలు లేదురా అందుకని. అప్పుడు ఆ చెయ్యి ఎంత ఉంటుందో ఊహించండి, ఆయన బాహు ఎంతో ఊహించు. అసలు దేవుడు అంటే ఏంది? ఇంత పరిమాణం అని కాదు, సమస్త ప్రకృతి మొత్తం కూడా ఆయన ఎందున్నదని ఉంది లేఖనంలో. ఇంత విశ్వం అంతా కలిపి ఆయన యందు ఉన్నది. నీకు ఆయన ఎంతున్నాడో ఊహించు. అంత వ్యక్తి ఆయన, అంత పెద్ద దేవుడు తన్ను ఎంత తగ్గించుకున్నాడంటే నీ చిన్న గుండెలో నివసించగలిగేంత. అసలు ఆయన పరిమాణం, ఆయన ఆహార్యం గుర్తు చేసుకుంటే భయం కలిగిద్ది కలిగిద్ది భయం గొలిపిద్ది. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం,
నీకే వందనం.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా నజరేయుడా నా యేసయ్యా. దేవునికి మహిమ. ఇంత పెద్ద భూమండలం మొత్తం కలిపి నా పాదపీఠం అన్నాడు. ఇక ఆ కాలు ఎంత ఉంటుందో ఊహించండి. ఎంత పెద్ద ఆకాశం నా సింహాసనం అన్నాడు. ఇంకా ఆయన ఎంత ఎంత పర్సనాలిటీ ఉన్నాడో చూడండి. అంత పెద్ద ఆకాశం మొత్తాన్ని కలిపి సింహాసనంలో కూర్చున్నాడు. సింహాసనం ఎంత ఉంటుంది? మొత్తం రెండు మూరలు ఉండదు. సింహాసనం యొక్క కైవారం మొత్తం ఒక మూరన్నర ఉంటుంది, అంతే కదా. ఒక పర్సన్ అట్లా కూర్చొని ఒక సింగిల్ సింహాసనం, దాని కైవారం మొత్తం ఒక మూరన్నర ఉంటుంది. పాదపీఠం కూర్చుంటాడు డిగ్నిటీగా. ఇంత పెద్ద ఆకాశాన్ని, ఈ భూమండలాన్ని, ఆకాశాన్ని సింహాసనం చేస్తే భూమండలం చిన్న పాదపీఠంలా చేసుకుని కూర్చున్నాడు. ఊరక పోల్చి చెప్పాడు. అసలు సొలొమోను అయితే ఆకాశ మహాకాశాలు నిన్ను పట్టజాలవన్నాడు. ఏ చేతబడి, ఏ చిల్లంగి, ఏ బాణామతి, ఏ సైతాను, ఏ దయ్యం, ఏ దురాత్మ, ఏ ప్రేతాత్మ, ఏ ఆత్మ, ఆత్మ ఆత్మ మొత్తం అయిపోద్ది. కైమా కైమా, కీమా కీమా. సర్వశక్తుడాయన, సార్వభౌముడాయన, విశ్వ నిర్మాణకుడాయన, విశ్వ న్యాయాధిపతి ఆయన. మాట కూడా చెప్ప కనుసన్న చాలు. జస్ట్ ఆయన కోపం వస్తేనే పర్వతాలు కదిలిపు గడగడ గడగడలాడతాయంట. ఆయన కోపపడి గద్దించగానే లేదు, ప్రభు కోపిస్తే ఆ కోపానికి పర్వతాలు కదులుతాయంట గడగడ గడగడ. అంత శక్తి గలవాడు నీకు తోడై ఉన్నాడు. అలాంటి వాడు నీ పక్షమున చేయి అడ్డబెట్టి నిలబడ్డాడు. రారా ఎవడొస్తాడో అని. ఇంకెక్కడ ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యముల కధిపతివై. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే
సైన్యములకధిపతి
పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమ
నడిచావు కాపరిగా. నా దీపము
యేసయ్యా నీవు వెలిగించినావు సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు
వెలిగించిన వెలిగించిన దీపము
దీపము, నీవు వెలిగించిన
దీపము
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన
దీపము.
దేవునికి మహిమ. ఆయన బలం తెలుసుకోవాలి. ఆయన ఎంత శక్తి గలవాడో, ఎంత పరాక్రమవంతుడో, ఎంత పౌరుషం కలిగిన వాడో, అసలు ఆయన స్థాయి ఏందో నీకు తెలిస్తే ఇదే మాట అంటావు, ఆయన నా పక్షమునుంటే అసలు నాకు విరోధి ఎవడో ఉంటాడా? వాడు నాకు విరోధంగా పడగెత్తినోడు ఉంటాడా? నామ రూపములో లేకుండా నశిస్తాడు. ఎందుకు? సృష్టికర్త నాకు తోడై ఉంది. ఎవరు నీకు తోడై ఉంది? ఎవరు? మరి ఏదేం చేస్తుంది నిన్ను? మనుషులు భయపెడుతున్నారు. ఎంతవరకు ఉంటారు వాళ్ళు? ఒక్క చూపు చూస్తే చాలు, ఇక మళ్ళా వాడికి నీ మీద తగా తీసుకోవడానికి ఇంక వాడు ఉండను కూడా కనపడ్డ కూడా కనపడ్డు. ఆయన చూస్తే ఎంతసేపు నా దేవుడు బలవంతుడు అనే సంగతి నీవు తెలుసుకొని ఉండాలి. బలవంతుడు అయి ఉండి కూడా ఎందుకు మౌనం దాలుస్తున్నాడు అంటే కారణం ఉంది. బలవంతుడు అయి కూడా మౌనం వహిస్తున్నాడంటే కారణం ఉందే.
అందుకే అట్లా మౌనంగా ఉన్నాడు. నవ్వుకోవాలా నిన్ను ఎవరైనా కలి కదిలిస్తే, నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే లోపల నవ్వుకోవాలా, తేడా పడతావురా నువ్వని. ఎందుకు నవ్వెందుకు తెలుసా? నేను ఊరుకున్నా నా పక్షాన ఉన్నాడు ఊరుకోడు. నీ జాయింట్లు కూసాలని ఓపెన్ చేస్తాడు అని అప్పుడు రావాల చిరునవ్వు. అనుకో, ఎన్ని అనుకుంటావు అనుకో. వినేవాడు వింటున్నాడు నీ పెళ్ళి అయ్యిద్దని. ఆయన నీ పక్షమున ఉన్నాడు. ప్రభువు నీ పక్షమున ఉన్నాడు. ఇక నీకు విరోధి ఎవడు? నీ ముందు నిలవగలిగేది ఎవరు? పాట ఒకటి పాడుకున్నాగా, నీ పక్షముగా యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు?
పక్ష
ఇంకొంచెం యాక్టివ్ కొట్టినా. నీ పక్షముగా యేసు ఉండగా నిన్ను
గెలుచువాడెవడు?
నీ ముందు నిలుచువాడెవ్వడు? నీ ముందు నిలుచువాడెవ్వడు? నిన్ను కాచువాడు
నరుడు కాడు, ఎన్నడు ఎడబాయడు, నిదురపోడు.
ఆమేన్. నిన్ను కాచువాడు ఆమేన్.
నరుడు కాడు, ఎన్నడు ఎడబాయడు, నిదురపోడు.
నీ పక్షమున యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు? నీ పక్షమున యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు? నీ ముందు నిలుచువాడెవ్వడు? నీ ముందు నిలుచువాడెవ్వడు? నిన్ను కాచువాడు
నరుడు కాడు, ఎన్నడు ఎడబాయడు, నిదురపోడు.
నిన్ను కాచువాడు నరుడుగాడు,
ఎన్నడు ఎడబాయడు, నిదురపోడు.
స్తోత్రం. యాభై మూరల ఎత్తైన ఉరికొయ్య చేసి దాని మీద వేలాడదీయాలనుకున్నాడు మొర్దెకైని హామాన్. కథ తిరగబడింది. వాడి చేతనే మొర్దెకైని ఊరేగింపజేసి మొర్దెకై తన దాసుని నాశనం చేయాలని వాడు కుట్ర పన్ని ఉరికొయ్య చేపిస్తే దాని మీద వాడే వేలాడేటట్టు చేశాడు. తిప్పేస్తాడు అంతే అయిద్ది. నీకు తగిలించాలని చూస్తే అది వాళ్ళ మెడకే తగిలిస్తాడు. చప్పట్లు కొట్టు దేవుని మహిమపరచుకో. నిన్ను పాడు చేయాలని చూస్తే వాడికే తగిలిద్ది అది. అట్లా ఎన్నో సంగతులు ఉన్నాయి లేఖనాల్లో. ఆయన నీ పక్షమున ఉన్నాడు, అది గుర్తించు. ఎప్పుడయ్యాడు నీ పక్షమున? నువ్వు ఆయన పక్షం ఎప్పుడు వహించావో అప్పుడే అయ్యాడు నీ పక్షమున. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆయన మన పక్షమందుండగా మనకు రెండో ప్రశ్నకు సమాధానం, ఆయన బలవంతుడు. ఆయన ఎదిరించి నిలవగలిగేవాడు ఎవడున్నాడు? కొంతమంది మనుషుల్ని తమ పక్షంగా పెట్టుకుంటారు. ప్రత్యర్థులు రాగానే వీళ్ళు జంపు. కొంతమంది డబ్బుని పెట్టుకుంటారు తమ పక్షంగా, అది అక్కడ.